గన్నవరం మాజీ ఎమ్మెల్యే VallabhaneniVamsi రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పరిచయం అవసరం లేని పేరు. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉండి తరువాత అదే తెలుగుదేశం పార్టీకి వెన్నుపోటు పొడిచి వైసీపీలో చేరినటువంటి వ్యక్తి. మొన్న ఎన్నికల్లో ప్రజలు చిత్తు చిత్తుగా ఓడించారు. అయితే గన్నవరం వంశీ చేసినటువంటి పాపాలు అన్నీ ఇన్ని కాదు. ఒక రకంగా ఆ పిల్ల సైకో అనే బిరుదు పొందాడు. సాధారణంగా సైకో అని జగన్మోహన్ రెడ్డికి బిరుదిస్తే పిల్ల సైకోగా గన్నవరం వంశీ బిరుదు పొందాడు. అలాంటి వల్లభనేని వంశీని అయితే తాజాగా అరెస్టు చేయడం జరిగింది. ఒక రకంగా ఆ టీడీపీ కార్యకర్తలు, లక్షలాది మంది టీడీపీ కార్యకర్తలు VallabhaneniVamsi అరెస్టు కోసమే ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే గతంలో VallabhaneniVamsi చేసినటువంటి పాపాలు కానివ్వండి, మాట్లాడినటువంటి మాటలు కానివ్వండి ఆ స్థాయిలో ఉన్నాయి. ఇప్పటి వరకు తప్పించుకు తిరిగిన VallabhaneniVamsi పాపం ఈరోజు ఆ ఉదయమే పండింది. హైదరాబాద్లోని తన నివాసంలో ఆ గన్నవరానికి చెందినటువంటి పోలీసులు అయితే అదుపులోకి తీసుకుని ప్రస్తుతానికి ఆ గన్నవరం అయితే తరలిస్తున్నారు. ఇక ఏ కేసులో అరెస్ట్ అయ్యాడు అనే దాని మీద కొంచెం సందిగ్ధత ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా అందుతున్న సమాచారం ప్రకారం కిడ్నాప్ కేసులో ఆ వల్లభనేని వంశీని అయితే అరెస్టు చేశారు. ఎవరా కిడ్నాప్ అయిన వ్యక్తి అంటే సత్యవర్ధన్ అనే ఒక వ్యక్తి. ఎవరి సత్యవర్ధన్ అంటే గతంలో గన్నవరం టీడీపీ ఆఫీసు మీద దాడి జరిగినప్పుడు ఆ దాడిలో VallabhaneniVamsi పాత్ర కూడా ఉందని చెప్పి ఒక కంప్లైంట్ ఇచ్చినటువంటి వ్యక్తి. తరువాత ఏమైంది, ఈ కేసు కోర్టుకు వెళ్ళిన తరువాత అదే సత్యవర్ధన్ ఈ కేసుతో నాకు సంబంధం లేదు, ఈ కంప్లైంట్ నేను ఇవ్వలేదని చెప్పి తిరిగి కోర్టుకి మరొక వాంగ్మూలం ఇవ్వటం జరిగింది. దీంతో వాస్తవానికి VallabhaneniVamsi ముందస్తు బెయిల్ కూడా అప్లై చేసుకున్నాడు, ఇచ్చాడు. సరే అయిపోయింది. తరువాత మళ్ళీ తాజాగా సత్యవర్ధన్ తల్లి మరొక ఫిర్యాదు ఇచ్చింది. ఏమని, ఈ సత్యవర్ధన్ అనే వ్యక్తిని VallabhaneniVamsi మనుషులు కిడ్నాప్ చేసి బెదిరించి భయపెట్టి ఈ కేసుతో నాకు సంబంధం లేదని కోర్టులో చెప్పించారంట. అంటే ఈ కేసు నుంచి బయటపడాలి అంటే ఫిర్యాదు ఇచ్చిన వ్యక్తి వెనక్కి తప్పుకోవాలి, లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో మమ్మల్ని వదిలిపెట్టరు. ఆ విషయం తెలుసుకుని ఫిర్యాదు ఇచ్చింది ఎవరు? సత్యవర్ధన్ అనే వ్యక్తి. ఆ వ్యక్తిని కిడ్నాప్ చేసి నిన్ను చంపేస్తాం, నీ కుటుంబాన్ని చంపేస్తామని బెదిరిస్తే తిరిగి కోర్టుకి వెళ్ళి ఏం చెప్పాడు, ఈ కేసుతో నాకు సంబంధం లేదు, నేను ఈ ఫిర్యాదు కావాలని ఇచ్చింది కాదని చెప్పి ఒక వాంగ్మూలం ఇచ్చాడు. ఆ తర్వాత ఏమయ్యా ఏం జరిగింది అసలు అని అడిగితే అప్పుడు అసలు విషయం బయటపడింది. దీనికి సంబంధించి సత్యవర్ధన్ తల్లే మళ్ళీ గన్నవరం పోలీసులకైతే ఫిర్యాదు చేయడంతో రెండు రోజుల క్రితమే ఈ కిడ్నాప్ కేసు అయితే VallabhaneniVamsi మీద నమోదు చేశారు. నమోదు చేసిన వెంటనే VallabhaneniVamsi మీద నిఘా పెట్టారు, ఎక్కడున్నాడు అనేది నిఘా పెట్టారు. సో కిడ్నాప్ కేసు అనేది చాలా సీరియస్ కేసు. సో అంటే వైసీపీ ఆకృత్యాలు ఏ స్థాయిలో ఉన్నాయో చూడండి. వాళ్ళు కేసు నుంచి తప్పించుకోవటం కోసం ఏకంగా ఆ ఫిర్యాదుదారుణ్ణే కిడ్నాప్ చేసి బెదిరించి కోర్టులో దొంగ సాక్ష్యం చెప్పించేదాకా వచ్చారు. అంటే ఏ స్థాయిలో వీళ్ళ అరాచకాలు సాగుతున్నాయో అర్థం చేసుకోవచ్చు. ఇక ఇదే సమయంలో ఆ టీడీపీ కార్యాలయం మీద దాడికి సంబంధించి అప్పట్లో దాదాపుగా ఎనభై ఎనిమిది మంది మీద కేసు కూడా నమోదు చేయడం జరిగింది. సో వాళ్ళలో చాలామంది కూడా VallabhaneniVamsi పాత్ర ఉన్నట్లుగాను, VallabhaneniVamsi ప్రోద్బలంతోనే మేము ఆ టీడీపీ కార్యాలయం, గన్నవరం టీడీపీ కార్యాలయం మీద దాడి చేసామని చెప్పిన నేపథ్యంలో ఆ కేసులో కూడా వల్లభనేని వంశీని అయితే అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ప్రస్తుతానికి కిడ్నాప్ కేసులో హైదరాబాద్లో ఈరోజు ఉదయం అయితే తీసుకున్నారు. వాస్తవానికి ఈ కస్టడీలోకి తీసుకోవడం కూడా ఒక హైడ్రామా లాగా నడిచిందని చెప్పి చెప్తున్నారు. ఎప్పుడైతే పోలీసులు వచ్చారు అనే సమాచారం ఆ వల్లభనేని వంశీకి అందిందో వెను వెంటనే ఇంట్లో నుంచి పారిపోయే ప్రయత్నం చేశాడట. అలాగే ఆ అదుపులోకి తీసుకున్న తర్వాత ఆ గన్నవరం తీసుకెళ్ళడం కోసం రమ్మంటే డ్రెస్ చేంజ్ చేసుకొస్తానని చెప్పి లోనికి వెళ్ళి అక్కడి నుంచి కిటికీ వెంట బయటికి వెళ్ళిపోయే ప్రయత్నం చేశాడు. అయితే అప్రమత్తమైన పోలీసులు వెంటనే పట్టుకున్నారని కూడా చెప్తున్నారు. దీనికి సంబంధించి పోలీసులు వాస్తవాలు బయట పెడితే తప్ప అసలు ఏం జరిగిందనేది తెలియదు. అంటే VallabhaneniVamsi పోలీసులను చూసి పారిపోయే ప్రయత్నం చేసిన మాట వాస్తవం. గతంలో కూడా VallabhaneniVamsi దాదాపుగా అరెస్ట్ అయ్యాడనే వార్తలు చాలా సందర్భాల్లో వచ్చాయి. బట్ అప్పుడు VallabhaneniVamsi తప్పించుకున్నాడు. కానీ ఈసారి మాత్రం VallabhaneniVamsi అయితే ఆ పోలీసులు అదుపులోకి అయితే రావడం జరిగింది. దానికి సంబంధించి ఆ కొద్దిసేపటి క్రితమే బ్రేకింగ్ న్యూస్ కూడా రావడం జరిగింది. మరొక ఆ గంట గంటన్నరలో వల్లభనేని వంశీని అయితే ఆ కోర్టు ముందు కూడా హాజరుపరిచే అవకాశం ఉంది. ఖచ్చితంగా వల్లభనేని వంశీకి రిమాండ్ అయితే తప్పదు అనేది ఇప్పుడు న్యాయ నిపుణులు చెబుతున్నటువంటి మాట. ఎందుకంటే కోర్టులో ఉన్నటువంటి ఒక కేసులో కోర్టులో ఉన్నటువంటి ఒక సాక్షిని బలవంతంగా కిడ్నాప్ చేసి బెదిరించడం అనేది చాలా సివియర్ కేసు. ఇదేమి చిన్న చితక కేసు కాదు. కాబట్టి దీంతో పాటు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు కూడా ఆ వల్లభనేని మీద వంశీ మీద నమోదు చేశారని చెప్పి ఆ ప్రస్తుతానికైతే తెలుస్తుంది. సో ఏ రకంగా చూసినా VallabhaneniVamsi మెడకు ఉచ్చైతే ఆ బలంగా బిగుసుకుంది. ఇక గతంలో ఆ టీడీపీ నేతల మీద VallabhaneniVamsi ఏ స్థాయిలో ఆ విరుచుకుపడ్డాడో మనందరికీ తెలుసు. అటు ఆ లోకేష్ మీద కానివ్వండి, Chandrababu గారి మీద కానివ్వండి, VallabhaneniVamsi ఆ తీవ్ర పదజాలంతో విమర్శలు చేసిన ఆ ఘటన కూడా మనందరికీ తెలిసిందే. వాస్తవానికి సాధారణంగా టీడీపీ కార్యకర్తలు కొంత ఆవేదనతో ఉన్నారు ఎప్పటివరకు. ఎందుకంటే ప్రధానంగా ఇద్దరి అరెస్టును వాళ్ళు బలంగా కోరుకుంటున్నారు. ఒకటి VallabhaneniVamsi అరెస్ట్ అయితే, రెండు కొడాలి నాని అరెస్టు. సో ఇప్పుడు VallabhaneniVamsi ఆ పని అయిపోయింది. దాదాపుగా కిడ్నాప్ కేసులో VallabhaneniVamsi దొరికిపోయాడు. అంత ఈజీగా ఆ బయటికి రాలేడు. చాలా బలమైన సాక్ష్యాలు ఉన్నాయి. అందులో స్వయంగా ఎవరైతే కిడ్నాప్కు గురయ్యాడో ఆ వ్యక్తే బలమైన వాంగ్మూలం ఇచ్చాడు. పైగా ఇది కోర్టులో ఉన్నటువంటి కోర్టు సాక్ష్యాలను తారుమారు చేయటం కానివ్వండి, లేదా కోర్టు సాక్ష్యాలను బెదిరించి భయపెట్టి మార్చడం అనేది చాలా సివియర్ కేసు, చాలా సివియర్ కేసు. మీకు గుర్తు, మీకు ఒకసారి కోర్టు తీర్పుని పరిశీలించండి. ఒక వ్యక్తికి బెయిల్ ఇచ్చేటప్పుడు కూడా కోర్టు ఒక మాట చెప్తుంది, ఏమని? సాక్షులను ప్రభావితం చేయకూడదు, అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ రాష్ట్రం వదిలి దేశం వదిలి వెళ్ళకూడదని చెప్పి కొన్ని షరతులు పెడుతుంది. అలాంటి సాక్షినే ఈరోజు గన్నవరం వంశీ అలియాస్ గన్నవరం గూండా బలవంతంగా బెదిరించి సాక్ష్యాన్ని మార్చే ప్రయత్నం చేశారు. ఇది కోర్టు అంత ఆ సులువుగా వదిలిపెట్టే అంశం కాదు. దీంతో పాటు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు కూడా వల్లభనేని వంశీ మీద నమోదైన నేపథ్యంలో ఖచ్చితంగా వల్లభనేని వంశీకి అయితే ఆ రిమాండ్ విధించే అవకాశం ఉంది. ఒకవేళ కోర్టు రిమాండ్కి విధిస్తే వైద్య పరీక్షల అనంతరం ఆ జైలుకైతే తరలించే అవకాశం ఉంది. అయితే రిమాండ్ విధించిన తరువాత, అంటే జ్యుడిషియల్ రిమాండ్ విధించిన తరువాత మళ్ళీ పోలీసులు ఆ వాళ్ళ ఇంట్రాగేషన్కి పర్మిషన్తో ఆ అనుమతితో తీసుకునే అవకాశం అయితే ఉంది. ఈ విషయం దీంతో పాటు ఆ గన్నవరంలో జరిగినటువంటి అనేక భూ ఆక్రమణలకు సంబంధించి పలు ఫిర్యాదులు గన్నవరం పోలీస్ స్టేషన్లో ఉన్నాయి. ఆ రోజుల్లో దానికి వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆ VallabhaneniVamsi ప్రధాన సూత్రధారుడు, పాత్రధారుడు అనేది ఆ ప్రధానంగా ఉంది. ఆల్రెడీ అక్కడ ఇసుక తవ్వకాలకి సంబంధించి కానివ్వండి, లేదా ఆ గ్రావెల్ తవ్వకాలకి సంబంధించి కానివ్వండి, ఆల్రెడీ విజిలెన్స్ విచారణ కూడా జరిగింది. దానిలో ప్రధానంగా దోషిగా ఉన్నది VallabhaneniVamsi అండ్ అనుచరులు అనే విషయం ఆల్రెడీ విజిలెన్స్ అధికారులు ఇప్పటికే తేల్చారు. సో దీనికి సంబంధించి కూడా VallabhaneniVamsi మెడకైతే ఆ బలంగా కేసు చుట్టుకుంటుంది. కిడ్నాప్ కేసు నుంచి బయటపడే లోపు ఈ అక్రమ ఇసుక గ్రావెల్ కేసు అయితే ఆ VallabhaneniVamsi మెడకు చుట్టుకుంటుంది. దాని నుంచి బయటపడే లోపు టీడీపీ కార్యాలయం మీద దాడి కేసు. మొత్తానికి వల్లభనేని వంశీకి అయితే బలంగా ఉచ్చు బిగించినట్టుగా అయితే తెలుస్తుంది. దాదాపుగా కూటమి ప్రభుత్వం వచ్చిన ఎనిమిది నెలల తరువాత ఆ VallabhaneniVamsi పాపం అయితే పండింది. ఇప్పుడు ఆ గన్నవరం ప్రజలందరూ కూడా పండుగ చేసుకునే పరిస్థితి. ఎందుకంటే VallabhaneniVamsi ఆ రోజుల్లో చేసినటువంటి అరాచకాలు అలాంటివి. సరే, వల్లభనేని వంశీని ఓటు అనే ఆయుధంతో గన్నవరంలో ఓడించినప్పటికీ కూడా అలాంటి వ్యక్తికి శిక్ష పడకపోతే ఆ ప్రజలు